హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త అండి. కొత్త డిఏ డిఆర్లో పెంపుపై అయితే నిర్ణయం అండి. సో డిఆర్ నాలుగు శాతం, కొత్త జీతాల లిస్టు, ప్రయోజనాల గురించి అయితే వీడియోలో తెలుస్తాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్టయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అనేవి ఎప్పటికప్పుడు అయితే మీ వరకు రీచ్ అవుతాయి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అండి. త్వరలో డిఏ డిఆర్ పెంచే అవకాశం, ప్రయోజనం ఎంతో ఒకసారి అయితే చూద్దాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఆంధ్ర మరియు తెలంగాణ స్టేట్లో ఉన్న వారికి అయితే త్వరలో తన ఉద్యోగులకు డిఏను అయితే పెంచే అవకాశం అయితే ఉందండి వీరందరికీ. ఇక డిఏ నాలుగు శాతం పెంపుదల వల్ల ఉద్యోగుల ప్రయోజనం అయితే పొందవచ్చు. కేంద్ర ప్రభుత్వం జనవరి, జూలై నెలల్లో డిఏ అంటే డిఆర్ఎస్ అలవెన్స్ను ఏడాదికి రెండు సార్లు పెంచనుంది. డిఏ వినియోగ వినియోగదారులకు ధరల సూచిక ఆధారంగా అయితే లెక్కించబడుతుంది. మార్చిలో పెరిగిన డిఏను ప్రకటించవచ్చు. ఈ డిఏ పెంపు తర్వాత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు జీతం ఎంత పెరుగుతుందో ఒకసారి అయితే చూద్దామండి. కార్మిక మంత్రిత్వ శాఖ లేబర్ బ్యూరో ప్రతి నెల కార్య పారిశ్రామిక కార్మికుల కోసం వినియోగదారుల ధరల సూచిక సిపిఐ ఐడబ్ల్యూ డేటాను అయితే విడుదల చేస్తుంది. దీని ఆధారంగా ఏడవ వేతన సంఘం ప్రకారం అయితే వేతన పెన్షన్ను డ్రా చేస్తున్న ఉద్యోగులు అలాగే పెన్షన్లు డిఏకి అయితే డిఏలో అయితే పెంచబడుతుందండి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు పెన్షన్లకు బేసిక్లో నలభై ఆరు శాతం డిఏ ఇస్తుంది. ఇక సిపిఐ ఐడబ్ల్యూ డేటా ప్రకారం అయితే డిఏ యాభై నుంచి యాభై పాయింట్ రెండు ఆరు శాతాన్ని వరకు అయితే పెరగవచ్చని అయితే అంచనా అండి. అయితే కేంద్ర ప్రభుత్వం నేరుగా మూల వేతనాన్ని నాలుగు శాతం నుంచి యాభై శాతానికి పెంచవచ్చు. అంతకుముందు కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు నుంచి డిఏని పెంచుతూ ఉన్నట్లయితే ప్రకటించిందండి. ఇది ఒక జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమల్లోకి వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడు ఇప్పుడు ప్రకటించబోతున్న నాలుగు శాతం పెంపుకు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి అయితే వస్తుందండి. ఆలస్యంగా డిక్లరేషన్ చేయడం వల్ల గత నెల డిఏ బకాయిలు అయితే అందాయి. ద్రవ్యోల్బణం తగ్గించేందుకు అయితే డిఏని పెంచారు. దీని కారణంగా ఉద్యోగి జీతం ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది మరియు ఇది ద్రవ్యోల్బణంతో అయితే పోటీ పడగలదండి. ఒక ఏది ఏది లాభం అనేది చూసుకున్నట్లయితే మీడియా నివేదికల లెక్కల ప్రకారం చూసుకున్నట్లయితే ఉద్యోగి ప్రాథమిక వేతనం ఐదు వేల యాభై మూడు వేల ఐదు వందలు అయితే అతని డిఏ నలభై ఆరు శాతం చొప్పున ఇరవై నాలుగు వేల ఆరు వందల పది రూపాయలు అయితే పెరుగుతుందండి. అలాగే డిఏ యాభై శాతానికి పెంచితే నెలకు ఇరవై రెండు వేల ఒక వంద నలభై రూపాయలు అయితే లాభం ఉంటుంది. అదేవిధంగా ఒకరికి పెన్షన్ నలభై ఒక్క వేలు అయితే అతని డిఏ నలభై ఆరు శాతం చొప్పున మనం కనుక చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఆరు రూపాయలు అవుతుంది. డిఏ పెంపు తర్వాత వారి పెన్షన్ అయితే పదహారు వందల నలభై నాలుగు పెరుగుతుందండి. సో ఈ విధంగా జీతాలు అయితే పెరగబోతూ ఉన్నాయి. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకండి శుభవార్త. Thank you for watching this video.